Welcome to GHK Telugu News channel. నేను మీ అడ్వకేట్ Harikrishna. ఎదిగే కొద్దీ ఒదగమని చెప్పారు. ఏ దేశంలో ఉన్నా కూడా నీ యొక్క మాతృదేశం, నీ యొక్క మాతృభూమిని మరవద్దని చెప్పడం జరిగింది. ఎందుకంటే మన పుట్టుక, మన యొక్క చావు కూడా మన భరతమాత ఈ యొక్క గడ్డ మీదనే జరగాలి. అయితే దానికి భిన్నంగా ఈ మధ్యకాలంలో కొంతమంది సెలబ్రిటీలుగా చెప్పుకుంటున్న వారు, యూట్యూబ్లో ఫేమ్ అవుతున్న వారు, కొంతమంది విదేశాలకు వెళ్ళి సెటిల్ అయ్యి అక్కడికి వెళ్ళినాక మన యొక్క భారతదేశాన్ని విమర్శించడం సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా నీ దేశం యొక్క మూలాలు మర్చిపోకూడదు. మన దేశంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, వాటిని పరిష్కరించుకునే దిశగా వెళ్ళాల్సిందే తప్పించి ఆ దేశాన్ని తిట్టుకుంటూ కూర్చోకూడదు. మన దేశ వ్యవస్థలో కొన్ని సమస్యలు ఉండొచ్చు, ఆ సమస్యల పరిష్కారం వైపు వెళ్ళాలి. అంతేగాని ఈ దేశం అభివృద్ధి చెందలేదు, ఇంకా మనది వెనుకబడి ఉన్నది, వేరే దేశాలతో పోలిక తీసుకుంటూ మన దేశాన్ని తిట్టడం పద్ధతి కాదు. ఈ మధ్యకాలంలో మనం కొంతమందిని చూసాం, YouTuber Anvesh చూసాం, ఇంకా చాలామంది కూడా ఇతర దేశాలలో సెటిల్ అయ్యి మన యొక్క దేశాన్ని తీవ్రంగా తిట్టేవారు కూడా ఉన్నారు. వారికి ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఎక్కడ ఉన్నా కూడా మన యొక్క దేశం యొక్క ఔన్నత్యాన్ని, మన దేశం యొక్క సంస్కృతిని మర్చిపోకూడదు. కాబట్టి మీరు మీ యొక్క పతనాన్ని తెచ్చుకోకుండా మన భారతదేశం, మన యొక్క భారతదేశ సంస్కృతి మిమ్మల్ని గౌరవించాలన్నా, మిమ్మల్ని కీర్తించాలన్నా కూడా మీరు ఈ యొక్క దేశాన్ని విమర్శించడం మానుకోవాలి.